ఇవన్నీ కూడా తయారు చేస్తే మనకు ఒక ఇంపాక్ట్ వస్తుంది. దీనికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నాం. ఇది ఈరోజు మనకు వచ్చినటువంటి ఇంపాక్ట్. దీన్ని మీరు అందరూ చూశారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇక్కడ కూడా ఈ డేట్స్లోనే మళ్ళా నెక్స్ట్ ఇయర్ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఉంటుంది. అది కూడా అనౌన్స్ చేశాం. ఇప్పుడు దీనిపైన మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే నాకే కాకుండా మా వాళ్ళకు కూడా ఏదైనా అడగాలంటే అడగండి. కొంచెం క్వశ్చన్ అండ్ ఆన్సర్ చేద్దాం.
తగ్గింది.
మీరే చూస్తారు రేపు. ఇది పన్నెండు పర్సెంట్ కాదు, సీరియస్ ఇన్వెస్టర్స్తోనే మన వాళ్ళు ఎంఓయూలు చేశారు, వాళ్ళతో ముందే మాట్లాడారు. నాకు నమ్మకం, లాస్ట్ టైం కూడా మీరు ఈ క్వశ్చన్స్ అడిగారు. అందుకే ఇప్పటికే ఎనిమిది లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు క్యాబినెట్లో క్లియర్ చేసి వాళ్ళకి కావాల్సిన ల్యాండ్ క్లియరెన్సెస్ అన్నీ ఇచ్చేసాం. ఇవి సీరియస్ ఎంఓయూలు, మీకే రేపటి నుంచి చూస్తారు. వీలైన తొందరలో కంప్లీట్ చేసి we are confident ఇరవై లక్షల కోట్లు మెటీరియలైజ్ అవుతుందనేది చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. Will report you time to time.
Sir, it's sir.
Success అవ్వడానికి ప్రధానంగా కేంద్రం సహాయం ఏమైనా ఉందంటారా ఇందులో?
కేంద్రం అన్ని రాష్ట్రాల్లో సహకరిస్తుంది, మనకు కూడా సహకరిస్తున్నారు. రెండోది, గడచిన వన్ అండ్ హాఫ్ ఇయర్గా స్టెప్ బై స్టెప్ మనం ముందుకు పోయిన విధానం. Every fifteen days S I P C, S I P B మీటింగ్లు పెట్టాం. వచ్చిన అవకాశాలన్నీ ఉపయోగించుకున్నాం. Two zero four seven vision document తయారు చేశాం. అందులో కూడా నిర్దిష్టమైన పాలసీలు పెట్టాం. ఈరోజు ఇండస్ట్రీని ప్రమోట్ చేయడానికి ఇరవై ఐదు పాలసీలు పెట్టాం. అప్పు పెట్టిపోయినట్టు కొంతవరకు ఇన్సెంటివ్స్ ఇవ్వాలని దగ్గర దగ్గర పదహైదు వందల కోట్ల రూపాయలు ఇన్సెంటివ్స్ కూడా రిలీజ్ చేసే పరిస్థితికి వచ్చాం. ఇంకా కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కేంద్రం సహకరించారు పూర్తిగా, వాళ్ళ సహకారం కూడా ఉంది. మనం కూడా రాష్ట్రం కూడా బ్రాండ్ రివైవ్ చేసుకొని not only ease of doing business, we are going speed of doing business. ఒకసారి ఎవరైనా వస్తే మా దగ్గరికి వస్తే కూడా మళ్ళీ మనం పదిసార్లు మన వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు. ఈరోజు అధికార యంత్రాంగం కూడా పర్ఫెక్ట్గా చేశారు, చాలా ప్రాపర్గా ఎగ్జిక్యూషనే కాకుండా ఫాలో అప్ చేశారు.
Sir, what is the timeline for these investments to materialize?
ఇవన్నీ కూడా three years three and half ఇయర్స్లో ఎగ్జిక్యూషన్ రావాలని. ఎగ్జిక్యూషన్ రావాలంటే ఇమీడియట్గా ఇవన్నీ మనం క్లియరెన్స్లు ఇచ్చి every cabinet, S I P B, land, everything ఇచ్చేసి అవన్నీ క్లోజ్ చేయాలి.
Sir.